దేవుని చర్యలు కొన్నిసార్లు పిచ్చితనంగా నీకు అనిపిస్తాయి, పిచ్చితనంగా అనిపిస్తాయి. కొన్నిసార్లు అన్యాయం చేశాడేమో అనిపించింది నీకు. కొన్నిసార్లు నీకు ఇచ్చిన వాగ్దానాలు తప్పిపోయి సత్య విషయంలో బలహీనపడ్డాడేమో అనిపించింది. కొన్నిసార్లు నీకు నమ్మకంగా అన్ని విధాలా ఆదరించలేదేమో అనిపిస్తుంది. ఈ మూడే కాకుండా నాలుగవది, కొన్నిసార్లు ఆయన చేష్టలు వెర్రి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు, పిచ్చి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు. స్తోత్రం. ఆయన అన్యాయమే చేశాడు అనుకో, ఆయన నీకు నమ్మకంగా ఉండలేదే అనుకో, వినండి, ఆయన నీకు ఇచ్చిన మాట ఇవ్వకుండా తప్పిపోయాడని అనుకో, అయినా సరే నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఇది భక్తి. అప్పుడు అప్పుడు అన్యాయం చేస్తే ఆయన ఎట్లా ప్రేమించగలుగుతాం? ఇచ్చిన మాట నెరవేర్చకుండా అబద్ధం ఆడినట్టు చేస్తే ఎట్లా ప్రేమించగలుగుతాం? మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా మనం ప్రేమించగలిగేది. బాగుంది, ఇంకా అది మామూలు విషయమే. నువ్వు నువ్వు చేసిన ఈ పని సామాన్యుడు కూడా చేస్తాడు. కానీ భక్తి, దానిలో పుట్టే ప్రేమ అలాంటిది కాదు. ఎలాంటి విచిత్రమైన ప్రేమ. నువ్వు పలికినా ప్రేమిస్తా, పలక్కపోయినా ప్రేమిస్తా. మొర ఆలించినా ప్రేమిస్తా, ఆలించకపోయినా ప్రేమిస్తా. నువ్వు హెల్ప్ చేసినా ప్రేమిస్తా, హెల్ప్ చేయకపోయినా ప్రేమిస్తా. నువ్వు ఇచ్చినా ప్రేమిస్తా, ఇవ్వకపోయినా. నువ్వు మేలు చేసినా ప్రేమిస్తా, నువ్వు కీడు చేసినా ప్రేమిస్తా. నువ్వు న్యాయం చేసినా ప్రేమిస్తా, అన్యాయం చేసినా ప్రేమిస్తా. ఎందుకంటే యేసయ్యా, నా జీవితకాలానికి సరిపోయినటువంటి ఒక్క సాక్ష్యాన్ని నువ్వు నాకు ఇచ్చేసావు. ఓ లైఫ్ మొత్తానికి కూడా సరిపోయిన ఒక్క సాక్ష్యం నువ్వు నాకు ఇచ్చేసావు. ఏంటంటే, నేను ఇంకనూ పాపినై ఉండగానే, నేను ఇంకనూ నీచుండై ఉండగానే, నీచురాలనై ఉండగానే, దుర్మార్గునై ఉండగానే, దుర్మార్గురాలనై ఉండగానే, అసహ్యుడను అసహ్యురాలనై ఉండగానే, నేను ఘోర పాపినై ఉండగానే నీవు నన్ను ప్రేమించి ప్రాణం పెట్టావు. ఇక చాలు, నేను నిన్ను ప్రేమిస్తా. ఎందుకంటే సిలువలో నీ విలువ నాకు తెలిసింది, సిలువలో నీ ప్రేమ నాకు తెలిసింది, సిలువలో నీ నమ్మకత్వం నాకు తెలిసింది, సిలువలో నీ న్యాయ విధి నాకు తెలిసింది, సిలువలో నీ సత్యసంధత నాకు తెలిసింది. ఎందుకు సిలువెక్కాడు? న్యాయాన్ని ప్రేమించాడు గనుక సిలువెక్కాడు. ఎందుకు సిలువెక్కాడు? మనందరి కన్న తండ్రిగా మనకు నమ్మకమైన వాడుగా ఉండునట్లు సిలువెక్కాడు. ఏ నమ్మకత్వం, ఏ సత్య విషయం, ఏ న్యాయ విషయంలో మనకు డౌట్స్ వచ్చినాయో ఆ మూడిటికి సిలువలో సమాధానం చెప్పాడు. ముందే చెప్పేశాడు.
స్తోత్రం చెబుతారా? సిలువ ఉందా వెనక? ఉందా? అందుకు సిలువ పెట్టేది సిలువకు దండం పెట్టమని కాదు. ఆ సిలువను చూసినప్పుడు అందులో కొన్ని సంగతులు గుర్తు రావాలి నీకు. న్యాయం కోసం సిలువెక్కాడండి. న్యాయం ప్రకారం పాపం చేసినోడు శిక్ష పొందాలి, అది న్యాయం. లంచం తీసుకొని వదిలేస్తే అన్యాయం, పాపం. మరి ఇప్పుడు మనం పాపం చేసాము, మనం పాపాలు పోవటానికి మనం ఏదో లంచాలు ఇస్తే అవి దేవుడు తీసేసుకొని వదిలేస్తాడన్నది మనం గతంలో నమ్మింది, అది న్యాయం లేదు అందులో. కానీ ఇందులో న్యాయం ఉంది. ఏంటంటే పాపం చేసిన వాడు శిక్షార్హుడు, శిక్ష పొందాలి. పొందాలంటే మొత్తాన్ని కలిపి అగ్నిగుండానికి పంపాలి. అలా జరగకుండానట్లు న్యాయానికి సమాధానం చెప్పాలి గనుక, న్యాయాన్ని గౌరవించిన వాడు గనుక, న్యాయాన్ని ప్రేమించిన వాడు గనుక, తన సింహాసనానికి న్యాయము కూడా ఒక స్తంభం గనుక దాన్ని రెస్పెక్ట్ చేస్తూ దేవుడు న్యాయం ప్రకారం మనందరి మీదికి రావాల్సిన శిక్ష తన మీదికి తీసుకుని తన పరిశుద్ధ దైవరక్తము ద్వారా సర్వ మానవాళి పాప శాప విమోచనకై ప్రాయశ్చిత్తార్థ బలిగా తానే తన్ను తాను అప్పగించుకున్నాడు. దేన్ని ప్రేమించి? మనం అంటాం నన్ను ప్రేమించి అని. నిన్ను సెకండు, ముందు న్యాయాన్ని ప్రేమించాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఆయన న్యాయవంతుడా కాదా? న్యాయాన్ని ప్రేమించి ప్రాణం పెట్టకపోతే ఆ ప్రాణం పెట్టిన దానిలోనే న్యాయం సంగతి నీకు అర్థమవుతుంది. న్యాయాన్ని ప్రేమించకపోతే ప్రాణం పెట్టడు. మనల్ని ప్రేమించాడు, న్యాయాన్ని ప్రేమించాడు. సో న్యాయమునకు గౌరవాన్ని ఇచ్చాడు గనక ఆ న్యాయాన్ని గౌరవించి తనను తాను ఆహుతి చేసుకున్నాడంటే ఒక్క మాట సింపుల్గా, న్యాయము అంటే యేసయ్యకి ఎంత గౌరవం అంటే తన ప్రాణం కంటే ఎక్కువగా న్యాయాన్ని గౌరవిస్తాడు ఆయన.